నుంచి వచ్చినాం. ఇది bold ten అని సిఓ కంపెనీ, మేము దొడ్డు రకం. ఇది వచ్చేసి నూట ఇరవై ఐదు రోజులట. మేము పద్నాలుగు మంది వచ్చి పది మంది వచ్చి చూస్తున్నాము. ఏదో ఇది బాగుంది, ఇది మా దగ్గర కూడా ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఇది bold ten చూసిరు కదా, చూసిన దాంట్లో మీకు ఇట్లా ఇందులో ఏం నచ్చినాయి మీకు?
అవును, మాకు ఇది వచ్చేసి వర్షానికి తట్టుకుని తట్టుకున్నది.
ఉమ్.
గాల్పులకు
మళ్ళీ ఒత్తేసినా కానీ కొంచెం తట్టుకునే రకంగా ఉన్నది.
ఒత్తేసినా కానీ
అంటే ఉమ్, పిలకలు ఎక్కువ వచ్చినాయి. ఇంత ఒత్తున్నా కానీ పిలకలు ఎక్కువ ఉన్నాయి.
పిలకలు ఎక్కువ ఎనిమిది నుంచి పద్దెనిమిది దాకా పిలకలు ఉన్నాయి.
బగ్గ బగ్గ హైటు లేకుండా
హైట్ లేకుండా
మీడియం హైట్ కూడా మరీ ఎత్తు లేకుండా మరీ చిన్నగా లేకుండా
మీడియం ఉంది.
ఎన్ని గాల్పు దుమారులు వర్షాలు వచ్చినా కానీ అడ్డం పడకుండా ఛాయిస్ బాగా కనపడుతున్నది.
మీడియం కూడా మీడియం ఉన్నది.
తట్టుకున్నట్లు మీకు ఏమైనా అనిపిస్తుందా రోగాలు?
ఏ రోగం అనేది అయితే ఇప్పుడైతే ఏం లేదు.
రోగం అయితే లేదు దాదాపు.
ఎక్కడ అంటే వేరే హైట్ తోటి పోలిస్తే దీనికి తక్కువ ఉంది ఉంది కానీ ఆ,
దీన్ని మరి
ఎక్కడెక్కడనో వన్ పర్సెంట్ కూడా ఎక్కడెక్కడో కొద్ది
ఏంది మన ఆ, తాలు ఉంది కానీ తక్కువ ఉంది. ఏ
ఆ, తాలు కాకుండా వేరే రోగాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
రోగాలు ఏం
వేరే తక్కువ లేవు, వేరే లేవు.
వేరే రోగులు అయితే ఇప్పుడైతే ఏం కనబడతలేవు, మంచిగానే ఉన్నాయి.
ఇప్పుడు మనకి ఈ సంవత్సరం కొంచెం వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, ఆ వర్షాలకి తట్టుకొని నిలబడిందని మీరు అనుకుంటుర్రా?
అక్కడక్కడ ఉన్నది కానీ ఇదైతే నిలబడ్డాయి.
హండ్రెడ్ పర్సెంట్ తట్టుకొని నిలగలిగింది. వేరే వాటితో పోలిస్తే ఇది బాగుంది.
బాగుంది. ఇప్పుడు రాబోయే మీరు వేసంగిలో అందరూ దొడ్డట్లు ఎత్తారు కదా,
హండ్రెడ్కి హండ్రెడ్
అవు.
ఇప్పుడు మీరు ఈ పొలం చూసిరు కదా, మీరు దీని గురించి అంటే వే- వేయాలనుకుంటుర్రా మీరు?
మేమైతే ఖచ్చితంగా వేయాలనుకుంటున్నాం.
వేస్తాం వేస్తాం
వేయాలనుకుంటున్నాం.
అడ్డం
మేమైతే కొద్దిగా నుంచి
వేస్తాం వేస్తాం.
పెట్టుకుంటుండ్రు ఎండ.
ఏపీఓ తరపు నుంచి మేమైతే మా డైరెక్టర్ కానీ మేమైతే ఖచ్చితంగా తీసుకొద్దామని మేము అనుకుంటున్నాము. చూసినాం కాబట్టి ఇది అయితే మా దగ్గరికి వస్తే బాగుంటుందని మేము మేము కోరుకుంటున్నాం.
బరాబర్.
అదేవిధంగా మీ ఊళ్ళో నలుగురికి చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాం, ఖచ్చితంగా చెప్పగలుగుతాం
దీంట్లో సీళ్ళ దమ్మునా అని మీకు అనిపిస్తున్నదా?
అనిపిస్తుంది hundred percent.
Hundred percent. Okay, thank you.